పసిడి ప్రియులకు నమస్కారం. ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. నిర్మల సీతారాం గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు. బంగారం మరియు వెండి ధరల మీద కస్టమ్స్ డ్యూటీని ఆరు శాతానికి తగ్గిస్తున్నట్లు ప్రకటించారు. దీంతో బంగారం మరియు వెండి ధరలు భారీగా దిగొచ్చాయి. ఒక్కసారిగా బంగారం మరియు వెండి ధరలు దిగొచ్చాయి. ఎవరైనా పసిడి కొనుగోలు చేయాలనుకుంటే ఇప్పుడు కొనుగోలు చేయండి, భారీగా దిగొచ్చాయి. ఈ రోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి తొంభై ఒక్క వేల రూపాయల నుండి మూడు వేల ఆరు వందల రూపాయలు తగ్గి ఎనభై ఏడు వేల నాలుగు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వచ్చేసి అరవై ఏడు వేల ఏడు వందల రూపాయల నుండి రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు తగ్గి అరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు నైన్ వన్ పాయింట్ సిక్స్ కేడిఎం పది గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి అరవై ఎనిమిది వేల ఆరు వందల రూపాయల నుండి మూడు వేల రెండు వందల రూపాయలు తగ్గి అరవై ఐదు వేల నాలుగు వందల రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి డెబ్బై ఐదు వేల మూడు వందల రూపాయల నుండి మూడు వేల తొమ్మిది వందల రూపాయలు తగ్గి డెబ్బై ఒక వేల ఐదు వందల రూపాయల వద్ద సెలవుతుంది. చూశారు కదా, బంగారం మరియు వెండి ధరలు భారీగా దిగొచ్చాయి. ఎవరైనా పసిడి కొనుగోలు చేయాలంటే ఇప్పుడు కొనుగోలు చేయవచ్చు. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. వెంటనే ఈ వీడియోని మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే ఈ విధంగా ప్రతిరోజు గోల్డ్ అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.